హాయ్ అండి, welcome to Ammulu Chetivanta. Vegetable Maggi noodles చాలా టేస్టీగా, ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్లు, టమాటాలు, పచ్చి బఠానీ అవన్నీ చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని వెజిటేబుల్స్ అనేవి ఇట్లా వేసేసుకోవాలి. వెజిటేబుల్ వేసేసుకుని కొంచెం లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది వెజిటేబుల్స్ అనేవి. ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మసాలా ప్యాకెట్స్ వేస్తాం కదండి. ఇప్పుడు వెజిటేబుల్స్ అనేది సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు 3 కప్స్ వాటర్ వేసుకున్నాను. 3 ప్యాకెట్స్ తీసుకున్నానండి. 3 ప్యాకెట్స్కి 3 కప్స్ వేసుకుంటే చాలు. 3 కప్స్ వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం బాయిల్ అవ్వాలి, మరగాలి. వాటర్ మరిగేటప్పుడు 3 ప్యాకెట్స్ మసాలా ప్యాకెట్స్ అనేది వేసుకున్నాను. ఇలా మసాలా ప్యాకెట్స్ అనేది వేసేసుకోవాలి. సాస్లు ఏం లేకుండా వెజిటేబుల్స్ వేసి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మ్యాగీ నూడిల్స్ అనేది వేసేసుకోవాలి. నేనైతే ఓట్స్, మిల్లెట్స్, ఆటా నూడిల్స్ తీసుకున్నానండి. నూడిల్స్ అనేది సాఫ్ట్ అయిపోతాయి. అంతేనండి, దగ్గర పడిపోతుంది, నూడిల్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, వెజిటేబుల్ మ్యాగీ నూడిల్స్ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe.